Friends, Tanuja Bigg Boss season nine తెలుగులో తను ఆహ్, అంటే రన్నర్‌గా నిలిచింది. అవునా? అయితే నిజానికి తను కన్నడంలో అంటే కర్ణాటకలో పుట్టి పెరిగిన కన్నడ అమ్మాయి. కానీ మన తెలుగు అమ్మాయిలాగా మనం మనం తనని ఓన్ చేసేసుకున్నాం. ఎందుకనంటే తను సూపర్ యాక్టర్. అంతకన్నా మంచి అమ్మాయి. అంటే the girl to next door అన్నట్టుగా. అంటే మన ఇంట్లో అమ్మాయి ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది తనుజ. అయితే ఇక ఆహ్, సాధారణంగా అందరూ కూడా కర్ణాటక కన్నడ అమ్మాయిని తెలుగులో తీసుకొస్తే మీరు మీ కన్నడంలో చేసుకోవచ్చు కదా, తెలుగులో ఎందుకు వచ్చారు అని చెప్పేసి చాలామంది నెగిటివ్ కామెంట్స్ కూడా చేస్తూ వచ్చారు. ఎందుకంటే అందరికీ అందరూ నచ్చారని లేదు కదా. అయితే ఆహ్, నిజానికి ఏం జరిగిందంటే ఒక వింత సంఘటన జరిగింది. తను తెలుగు అమ్మాయి అయినప్పటికీ, తెలుగులో బిగ్ బాస్ చేసినప్పటికీ కూడా తను కర్ణాటకలో ఈ మధ్య కాలంలో ఒక ఆహ్, ఓపెనింగ్ షాప్ ఓపెనింగ్కి వెళ్ళిందనమాట. అయితే ఫస్ట్ తను ఏం చేసిందంటే మాస్క్ పెట్టుకునే వెళ్ళింది. అయితే మాస్క్ పెట్టుకుని వెళ్ళినప్పటికీ కూడా తను ఏమైందంటే అక్కడ ఓపెనింగ్ అంటే కార్లో ఉన్నంత వరకు తను ఒక మాస్క్ పెట్టుకుంది. ఓకే, అంత బాగానే ఉంది. తర్వాత ఏమైందంటే తను అదే పక్కన దానిలో తను షాపింగ్కి వెళ్ళింది అనమాట. షాపింగ్కి వెళ్ళేటప్పుడు తను ఏం చేసిందంటే మళ్ళీ మాస్క్ పెట్టుకుని వాళ్ళ మమ్మీ డాడీతో కలిసి వెళ్ళింది. ఓకే, వెళ్ళినప్పుడు ఏమైందంటే ఆమె మాస్క్ పెట్టుకున్నప్పటికీ కూడా ఆమెను అందరూ గుర్తుపట్టేసి మీరు తనూజనే కదా, మీరు తనూజనే కదా, మీరు తనూజనే కదా అని ప్రతిసారి తను మాస్క్ తీయడం, ఫోటోలు దిగడం, మాస్క్ తీయడం, ఫోటోలు దిగడం. అయితే నిజానికి ఫ్రాంక్లీ చెప్పాలంటే తను ఇప్పటివరకు చాలా ఇంటర్వ్యూస్ చేసింది. ప్రతి ఇంటర్వ్యూలో తను ఒక మాట చెప్పింది. వాళ్ళ ఇంట్లో వాళ్ళ మా వాళ్ళ ఫాదర్, వాళ్ళ మామయ్య, వాళ్ళ పెదనాన్నలు వాళ్ళెవ్వరూ కూడా తనూజ బిగ్ బాస్కి వెళ్ళడం ఇష్టం లేదు. ఒక అమ్మాయి ఈ సినిమా ఫీల్డ్కి కానీ ఈ బుల్లితెర ఫీల్డ్కి వెళ్ళటం వాళ్ళకి అస్సలు నచ్చదు. వాళ్ళందరినీ ఎదిరించి వాళ్ళందరితో ఫైట్ చేసి తను ఆ స్టేజ్కి వచ్చిందనమాట. అయితే ఇక ఇప్పుడు వాళ్ళ ఫాదర్ బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత కూడా తన మీద అలిగారు. కానీ ఇంట్లో వాళ్ళందరూ తను ఒప్పించారు, అంతా బాగానే ఉంది. కానీ వాళ్ళ మదర్ని ఫాదర్ని తను ఎప్పుడైతే తీసుకువెళ్ళిందో అక్కడున్న వాళ్ళందరూ కూడా ఏమన్నారంటే, సార్ తనుజ లాంటి అమ్మాయి ప్రతి ఇంట్లో పుట్టాలని మేము కోరుకుంటున్నాము అంటూ చాలా అంటే చాలా మంది, అంటే యూత్ కాదు, ఒక ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ పెద్దవాళ్ళు, అంటే తనుజ మదర్ వయసు వాళ్ళు, అలాగే అప్పుడే పెళ్ళయ్యి ఒక చిన్న బేబీ ఉన్న లేడీస్, అంటే around twenty five to thirty five years మధ్య వాళ్ళు, ఫార్టీ ఇయర్స్ వాళ్ళు, ప్రతి ఒక్కళ్ళు తనుజతో ఒక్క సెల్ఫీ అంటే ఏదో ఆకతాయి కుర్రోళ్ళు వాళ్ళు కాదు. ప్రతి ఒక్కళ్ళు ఒక మన ఇంట్లో ఉండే అమ్మలు, మన ఇంట్లో ఉండే వదినలు, మన ఇంట్లో ఉండే చెల్లెళ్ళు ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఆహ్, తనూజ లాంటి అమ్మాయి మాకు ఉండాలని అనుకున్నామండి. ఎంత బాగా ఉందండి. ఎంత డిగ్నిఫైడ్ పర్సనాలిటీ అండి. నిజంగా తన హెల్పింగ్ నేచర్ చాలా బావుంది అని కర్ణాటకలో తనకంత మంచి పేరొచ్చిందంటే అసలు ఇంక వాళ్ళ ఫాదర్ అయితే సూపర్ హ్యాపీ అయిపోయారట. ఇప్పటి వరకు తనుజ మీదున్న కోపం, ఇప్పటి వరకు తనుజ మీదున్న ఆ అసంతృప్తి ఉంటుంది చూసారా? తను అనవసరంగా వెళ్ళింది. సిస్టర్ మ్యారేజ్ కూడా మిస్ అయింది. బిగ్ బాస్‌కి వెళ్ళటం అవసరమా? ఇలాంటివన్నీ కూడా తనకి దూరం అయిపోయాయి కంటిన్యూస్‌గా. సో, ఇక వాళ్ళ ఫాదర్ అక్కడే ఎమోషనల్ అయిపోయారట. వాళ్ళ ఫాదర్‌ని చూసి తనుజ కూడా ఎమోషనల్ అయింది. ఈ వార్త అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో, ముఖ్యంగా కన్నడ సోషల్ మీడియాలో చాలా వైరల్ అయింది.